నా లవ్ స్టోరీ చెప్పాను. వాడు ఏదో కామెడీగా మీకు చెప్పుంటాడు, మీరు కన్ఫ్యూజ్ అయ్యి వాడి ఫ్లాష్ బ్యాక్ అనుకుంటున్నారేమో.
నేను కరెక్ట్గానే విన్నాను. చందువే మీనాక్షిని ప్రేమించాను.
వాడికి కూడా సిమిలర్గా అలాంటి లవ్ స్టోరీ ఉండి ఉంటుందండి. ఒక మనిషి జీవితంలో కంపల్సరీగా ప్రేమలో పడి తీరాలని గబ్బర్ సింగ్.
చందు నీకు ఎంతకాలం నుంచి తెలుసు?
ఆరు నెలల నుండి తెలుసు మేడం. ఇద్దరం కలిసి దయామయం చారిటబుల్ ట్రస్ట్లో ఇంటర్వ్యూకి వెళ్ళాం. వాడికి ఉద్యోగం వచ్చింది, నాకు రాలేదు. రూమ్ లేదంటే తెలుగుడే కదని నా దగ్గర పెట్టుకున్నాను. అసలు ఇవన్నీ మీరు నన్ను ఎందుకు అడుగుతున్నారో, ఒక జర్నలిస్ట్ కదా.
చందు ముంబైలో ఏం చేసేవాడు?
తెలీదండి, మా ఇద్దరి మధ్య ఆ టాపిక్ రాలేదు.
Right. You know what Balu, I don't feel too well right now. If you don't mind కొంచెం ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా?
ఓకే అండి, ఫైవ్ మినిట్స్ మీరు రిలాక్స్ అవ్వండి, నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను.
యా.